కర్నూలు పార్లమెంటు వికలాంగుల ఐక్యత. మల్లు రవి గారి హస్తం గుర్తుకే, మల్లు రవి గారి హస్తం గుర్తుకే, మల్లు రవి గారి హస్తం గుర్తుకే. నాగర్ కర్నూలు పార్లమెంటు వికలాంగుల ఐక్యత.
మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా.
పర్సనా.
కాంగ్రెస్! జై కాంగ్రెస్!
స్లో.
మల్లురావు గారి నాయకత్వం వర్ధిల్లాలి! మల్లురావు గారి నాయకత్వం!
స్లో అన్న, స్లో అన్న, స్లో.
కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే!
పర్సనా, ముందుకు రా. పర్సరమ్మ, మీరు స్లో రండి. ఓకే ఓకే, చాలు చాలు, మెల్ల మెల్ల.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
పరశురామా, ముందుకు రా.
జై కాంగ్రెస్! జై జై!
కొంచెం ఆపు ఆపు ఆపు, ఆగిరా ఆగిరా అన్నా. ఒక సైడ్కి రండి, బండ్లు పోతాయి, బండ్లు పోతాయి, ఒక సైడ్కి రండి. కొంచెం ముందుకు రండి, ముందుకు. అమ్మా, నిన్న అంటారు వాళ్ళని. ఓకే ఓకే, చాలు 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 అన్న. నేను చెప్పినప్పుడల్లా మూవ్ చేసుకో, మనకు వీడియో మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది.
చేశారు. ఇది మాకెంతో మరి శుభప్రదం. మాకు కూడా ప్రతి ఒక్క సమస్యల్లో మరి ముందుండి మాకు సలహాలు ఇస్తూ మమ్మల్ని ముందుండి ఏకతాటిపై నడిపిస్తున్న రాష్ట్ర మరి కమిటీ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ మా మీసాల మోహనన్న గారు మాకెంతో ముందుండి హెల్ప్ చేశారు. అలాగే మరి వివిధ మండల నాయకులు తాడూరు, తెల్కపల్లి, నాగర్ కర్నూలు, తిమ్మాజిపేట వివిధ మండలాలు మరియు వనపర్తి నుంచి కూడా సోదరులు మాకు మరి తోడుగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎండలో లెక్క చేయకుండా 50 అన్న మెంబర్స్ అన్న, సారీ అన్న, ఎందుకంటే మా సీనన్న గారు కూడా మన లోకల్లో మాకు ఎప్పుడు వచ్చినా ఎమ్మెల్యే గారితో కల్పించి మాకు ముందుండి నడిపించే అన్నగారికి కూడా వందనాలన్న. మా అధ్యక్షుడు శ్రీశైలం నిరంతరం గత 3 రోజుల కిందటనే మాకు విషయం తెలిసింది. మరి వీరన్న గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే హుటాహుటిన వివిధ మండలాల కమిటీలకు అందరికీ చేరవేసినాం. కొందరు కొద్ది అనివార్య కారణాల రాలేకపోయారు. కానీ మాకు అన్నగారు ఇక మీదట ఎప్పుడైనా సరే మరి పార్టీ కోసమైనా సరే మా వికలాంగుల కోసమైనా సరే అన్న ఒక్క పిలుపు మేరకు మా జిల్లాలోని 5,000 మందితోటి తక్కువ కాకుండా ప్రతిసారి మీటింగ్ ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను. మా అధ్యక్షుడు శ్రీశైలం అయితే ప్రతి మండల కమిటీని దగ్గరుండి కమిటీలు ఏర్పరిచి గత 10 సంవత్సరాల కింద టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరిని పట్టించుకోలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ అంతకుముందు 10 సంవత్సరాల కిందట ఎక్కడ వదిలేసిండ్రో అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అన్న. ఇది నిజము, పచ్చి నిజము. టీఆర్ఎస్ గవర్నమెంట్లో మమ్మల్ని ఎవరు వికలాంగులుగా చూడలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు. కేవలం పింఛనుదారులుగా మాత్రమే గుర్తించారు. కాబట్టి మమ్మల్ని మళ్ళీ పూర్వ రోజులకి తీసుకొచ్చినందుకు మా వీరన్న గారికి, మా మీసాల వెంకటన్న గారికి, మా జిల్లా పరిరక్షణ సమితి నారంద శ్రీశైలం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై వీరయ్య! వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.